మాట, కన్నవారి కలలు తెలుసుకోవాలి. నిన్ను కన్న వాళ్ళ కొన్ని కలలు ఉంటాయి నీ మీద, కొన్ని ఆశలు ఉంటాయి. ఓ యవనస్థుడా, యవనస్తురాలా, వినమా, విన్నాయన, నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు నువ్వు ఎదుగుతూ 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 ఉంటే ఎన్నో ఆశలు పెట్టుకుంటారు నీ మీద. కానీ నీకు రెక్కలు రాగానే వాళ్ళ ఆశలు వాటిల్లో మట్టి కొట్టి నీ స్వార్థానికి నువ్వు ఆలోచించుకొని వాళ్ళ ఆశల్ని ఆలోచనలని తుంగలో దొక్కి నీ స్వార్థానికి నువ్వు బతికేయటానికి ఆలోచిస్తావు. అది నీ బతుకు. అది బాధ్యత లేని బతుకు. బాధ్యత ఏంటో తెలుసా? చితికిపోయిన నీ కుటుంబం చురుకుగా ఉండి బాధ్యతల విషయంలో శ్రద్ధ కలిగిన నీ వైపే చూసిద్ది తమ్ముడా. కన్నీళ్లతో చెప్పాలి ఈ మాట, ఏడిస్తే బాగుండదు కాబట్టి మామూలుగా చెప్తున్నా. నా చెల్లి, చితికిపోయిన నీ కుటుంబం, అడియాసలమయమైన నీ కుటుంబం కాస్తో కూస్తో చురుగ్గా ఉండి వివేచన కలిగి బాధ్యతలు నెరవేర్చగలిగేటువంటి నీ వైపే చూసిద్ది. డైరెక్ట్గా నీతో చెప్పకపోయినా, నిన్ను పొగడకపోయినా, నిన్ను ప్రశంసించకపోయినా కుటుంబం ఆశ అయితే నీ మీద ఉంటుంది. దాని ఆశలను తీర్చడానికి నీ వంతు కృషి నువ్వు చెయ్యాలి. అసలు నీ తండ్రి ఏం ఆశిస్తున్నాడు నీ నుంచి? నీ తల్లి ఏం ఆశిస్తుంది నీ నుంచి? అసలు నిన్ను ఏ స్థితిలో చూడాలని తల్లిదండ్రులు ఆశిస్తున్నారు? వాళ్ళని ఏ విధంగా నువ్వు సంతోషపెట్టగలవు? వాళ్ళ బాధ్యత ఎలా నెరవేర్చగలవు? నీ తోడబుట్టిన వాళ్ళకి, నీకంటే పెద్దవాళ్ళ విషయంలో కానీ, నీకంటే చిన్నవాళ్ళ విషయంలో కానీ వాళ్ళకి ఏ విధంగా నువ్వు న్యాయం చేయగలవు? ఏ విధంగా నీ వంతు బాధ్యత నువ్వు నెరవేర్చగలవో నువ్వు పరిశీలించుకోవాలి. ఇది నీకు దేవుడు అప్పగించిన బాధ్యతలలో ఒకటి.